హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు అండి. మన వీడియో కోసం మంచిగా ఎదురు చూస్తున్నారు, మంచి కామెంట్స్ పెడుతున్నారు, లైకులు కొడుతున్నారు. మీకు ఎప్పటికీ మేము రుణపడి ఉంటాము. ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకి మంచి మంచి వీడియోస్ మేము తీసుకొస్తాం.
అవునులా, మీ అందరికీ చాలా అంటే చాలా thanks.
అవును నర్సక్క, అయ్యల్లా ఏం వీడియో చేసుడు మరి?
ఏమోనే, ఏం వీడియో చేసుడో అర్థమైతలేదు. మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ ట్వంటీ వన్ పెట్టండి, దానికి మంచిగా వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, మీరు ఎందుకు వేరే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారని అంటుర్రు. ఇంకా కొంతమంది అంటే ఒక టూ త్రీ పర్సెంట్ వాళ్ళేమో ఇట్లాంటి ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు మీరు అసలు అని అంటున్నారు. అసలు ఈ స్టోరీ ఆపేద్దామా ఏం చేద్దాము అనేది నాకు అర్థమైతలేదే.
అవును నర్సక్క, నైంటీ ఎయిట్ పర్సెంట్ అందరూ మనకి పాజిటివ్గానే ఉన్నారు, ఒక టూ పర్సెంట్ మాత్రమే నెగిటివ్గా ఉన్నారు. ఆ మరి స్టోరీ ఆపేద్దామా? అది కూడా మన సబ్స్క్రైబర్స్ని అడుగుదాం మరి. వాళ్ళని entertainment చేయడానికే మనం వీడియోస్ చేస్తున్నాము, లోకం మీద జరిగేటివే మనం తీస్తున్నాము. ఆ మనం ఏం కావాలని సృష్టించి చేస్తలేం కదా.
అదేనే, కానీ అందరూ అర్థం చేసుకోవాలి కదా అట్లా.
సో మీరే చెప్పుర్రి ఫ్రెండ్స్. కొంతమంది ఏమంటారు అంటే మంచిగా వ్యూస్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి కదా, మీరు స్టోరీ కంటిన్యూ చేయండి, మీ ఛానల్ గ్రో అప్ అవుతుంది అని అంటుర్రు. ఒక టూ పర్సెంట్ ఏమో ఎందుకు అవసరమా ఇట్లాంటివి వేస్ట్ చేస్తుర్రు అని అంటుర్రు. మాకు కూడా కొంచెం మంచిగా అనిపించలేదు.
మేమైతే స్టోరీని ఆపేద్దాము అని అనుకుంటున్నాము. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయుర్రి.
కామెంట్లలో మంచిగా రెస్పాన్స్ వస్తేనేమో స్టోరీ కంటిన్యూ అవుతుంది, లేకపోతే ఆపేస్తామండి. నర్సక్క నువ్వు అట్లుండకు, నువ్వు అట్లుంటే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఫీల్ అవుతారు కాదు. పాపం వాళ్ళ కోసమన్నా మనం మంచిగా నవ్వుకుంటా వీడియోలు చేయాలి.
సరే సరే, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే పార్ట్ ట్వంటీ వన్ అండి మీకోసం.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైందండి అంతా ఎట్లనో ఉన్నారు? రెండు రోజుల ఉంది చక్కగా అన్నం తింటలేరు, ఏమనిపిస్తుంది?
ఏమోనే లత, పానమంతా నీరసంగా ఉన్నది, ఆ కూడు నోట్లో పోతలేదే.
అయ్యో గట్ల చూసుకుంటే ఎట్లనయ్యా, హాస్పిటల్ అన్నా పోదాం పాలేవు మరి.
ఏ ఎందుకే, ఆర్ఎంపి డాక్టర్ దగ్గరకు పోయి రెండు సూదులు వేసుకొని వత్తా, ఆ గోళీలు తెచ్చుకుంటా, తక్కువ కాకపోతే హాస్పిటల్కి పోదాం తీ.
కాదు మరి ఎందుకు అట్లా అవుతుంది? ఎప్పు ఒకసారి ఏమన్నా బీపీ ఇట్లా పెరిగిందే ఏంది?
ఏమోనే, అంత తిప్పినట్టు ఆయాసం వచ్చినట్టు అంత గుండంతా బరువైతుంది.
మరి చెప్తలేవేందయ్యా, ఇప్పుడు కాలం నమ్మత్తలేదు, అట్టట్టుగానే హార్ట్ అటాకులు వచ్చి చచ్చిపోతారు. నీకేమన్నా అయితే మా బతుకు అట్టిదే అవుతుంది. పా లేట్ చేయొద్దు, పా హాస్పిటల్ పోదాం పాలేవు.
ఏ నాకేమైతుంది, నువ్వు గట్లా కంగారు పడగ్గాని నేను ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి పోయత్తా, రెండు సూదులు వేయించుకొని వత్తా, నాకేం కాదు, నువ్వేం టెన్షన్ పడకు.
అదేందన్నట్టండి, నాకు మస్తు భయం అవుతుంది. అబ్బాయి ఏం కాదు, పైసలు పోయినా మంచిదే, హాస్పిటల్కే పోదాం పాలేవు.
ఏ అద్దులత, హాస్పిటల్కి పోతే వేలకు వేలు పట్టిస్తారు, తక్కువ కాకపోతే పోదామంటన్నా కదా.
రొట్టన్నా ఏమన్నా వెయ్యాలా మరి?
చేత్తే అయ్యే రెండు రొట్టెలు చేసి ఇక ఎల్లిపాయ కారం నూరు.
సరే తీయ్యా, నువ్వు పోయి రాపో, నేను రొట్టెలు చేసి ఎల్లిపాయ కారం నూరు పెడతాపో. వచ్చినాక రెండు తిని గోళీలు వేసుకొని పండుకుందువు, నువ్వేటు తిరగకు, అవసరం లేదు, సరేనా?
ఆ సరే లత, మరి నేను పొయ్యత్తా.
ఇదేంది ఎన్నెల్లేంది నే గిట్లంటాండు, నాకు భయమై పాడైతాంది. దేవుడా నీ బాంచన్న భర్తకు ఏం కావద్దు, ఆయన మంచిగా ఉంటేనే మేం మంచిగా ఉంటాం. అమ్మ సమ్మక్క తల్లి, సారక్క తల్లి, నీ బాంచన్ తల్లి, నా భర్తకు ఏం కావద్దు, ఆయనే మంచిగా ఉండి ఆయనకు ఆరోగ్యం కుదుట పడితే నేను వచ్చే సంవత్సరం నీ జాతరకు మేడారం వచ్చి మేకను గొత్త తల్లి నీ బాంచను. రొట్టెలు ఏమని పాపము రెండన్న ఏత్తా చేసి పెడతా తింటాడు. రెండు రోజుల సుంది తిండి లేదు తికాను లేదు, ఏం తింటలేడు పాపం. పోయి అంటు పెట్టి ఎత్తా. నాకంతా అగులు బుగులైతుంది కదా, ఆ ఎన్నల్లేంది నే గిట్లా అనబట్టే ఇవాళ రేపు అట్టటునే ఆటటాకులు వచ్చి చచ్చిపోతారు. ఆ హాస్పిటల్ పోదామంటే ఏం కత్తి అని వాయే. ఏ ఏం కాదు కానీ.
ఆ గోలాత రొట్టెలు ఎత్తనవా అని?
ఆ అవును నర్సక్క.
ఏమైంది పోరి, ముఖమంతా ఎట్లనో పెట్టినావు?
ఏం చేయాలి నర్సక్క, ఎన్నల్లేంది నా భర్త రెండు రోజుల సుంది చక్కగా తింటలేడు, ఆయాసం వస్తుందంటాండు, గుండెంతా బరువుంది అని అంటాండు. హాస్పిటల్ పోదామంటే ఆగు, ఇప్పుడు ఆర్ఎంపి దగ్గర సూదులు వేయించుకొచ్చుకుంటా, తక్కువ కాకపోతే పోదాంతి అని అంటాండు.
అవునా? అవునే, ఇలా రేపు రోగాలు నమ్మత్తలేవు, తీసుకపో.
అవును నర్సక్క, చిన్న ఉన్నప్పుడే సుధరాయించుకోవాలి. నేను చెప్తే నా మాట బిల్లుకులు ఉంటలేడు. రేపు పెద్దదేదన్నా అయితే ఆ లచ్చలు లచ్చలు కావాలి, ఆ లచ్చలేమో మా దగ్గర లేకపాయే.
అవునే పోరి, నీ మోగునికి చెప్పి తీసుకపో హాస్పిటల్కి.
అరే అస్సలు నా మాట ఇంటలేడు నర్సక్క.
ఏమైందే అంత ఎట్నో అయితాందట కదా పానం, హాస్పిటల్ పోతే ఏమో ఆర్ఎంపీ దగ్గరకు పోయి సూది వేయించుకొచ్చుకుంటానవా?
ఏ ఇక ఊకే పని చేసి చేసి అప్పుడప్పుడు గిట్లనే అవుతుంది. ఇక ఇంత మాత్రాన ఎందుకవ్వా హాస్పిటల్లో పొంటి?
అరే కాదయ్యా, మళ్ళా చిన్నది పోయి పెద్దది చేసుకుంటే ఎందుకు, అసలే పెద్ద పెద్ద రోగాలు వస్తున్నాయి.
పోదాం పావయ్యా, నేను అత్త హాస్పిటల్కు ఇద్దరు పోదాం.
ఏ ఎందుకు తీయే, తక్కువ కాకపోతే చూద్దాం గాని.
చిన్నది పోయి పెద్దది చేసుకుంటావా అనయ్యా, పోయి చూపించుకొచ్చుకోక.
ఏ ఏం కాదు నర్సక్క.
సరే పా మరి రెండు రొట్టెలు తిని గోళీలు వేసుకొని పండుకుందు పా, అంత నీరసంగా ఉన్నావు.
పోయే పోరి పో, ఫస్ట్ అయితే రొట్టెలు పెట్టుకో, ముఖమంతా ఇగ్గుకపోయింది, అంత ఎట్లునో అయిండు.
పావయ్య నేను అత్తన్నపా.
సరే సరే.
ఇగో తెచ్చిన తినయ్యా.
అంతా చేదచ్చి పాడైతుంది.
ఏ ఇక లోపట జ్వరం కొడుతున్నట్టున్నది, అది అట్లనే అనిపిస్తుంది కానీ తినాలే, తిను. మందులు వేసుకోవాలి కదా, మళ్ళా గావర గావర అవుతుంది.
సరే తీయే, పొలం కాడికి పోయే పని ఉండే, నేనేమో గిట్లయిపోతుని. మీ అమ్మను మీ బాపును రమ్మని రాదే.
అవునానయ్యా, సరే తీ రమ్మంట తీ, ఇప్పుడే ఫోన్ చేస్తావు. హలో, ఆ బాపు మంచిగా ఉన్నారా? ఏం చేస్తారే?
ఏం లేదవ్వా, మీరు మంచిగా ఉన్నారా బిడ్డ? పిల్లలు బడికి వేర్రా?
ఆ పోయిరు గాని బాపు, అమ్మేం చేస్తాందే?
నేను బయట ఉన్నవ్వా, ఏమైంది చెప్పు.
కాదే బాపు, ఈయనకు పానం మంచిగా లేదు, అంతా ఘోరం అయిపోయిండు. ఆ మీరు రార్రే, కొంచెం పొలంలా ఇక పని ఉంటది, అరిగోపియాలనాయే వడ్లు అవ్వోటి ఇవ్వోటి పని ఉంటది. ఆ అరికోతకొచ్చింది ఇక దగ్గరికి, జర రాలేరే.
అయ్యో ఏమైందవ్వా అల్లునికి?
ఏమోనే రెండు రోజుల సుంది ఏం తింటలేడు, అంత గూసర గూసర ఉంటాండు, ఏందో గుండంతా బరువైతుంది అంటాండు. హాస్పిటల్ పోదామని అంటేనేమో రాలే. ఇగో ఇప్పుడే ఆర్ఎంపీ దగ్గరకు పోయి రెండు సూదులు వేయించుకొని వచ్చిండే. నాకంతా భయం భయం అవుతుంది, మీరు రాలేరే, మీరు వచ్చినాక గట్లనే ఉంటే హాస్పిటల్ తీసుకుపోదాం.
అయ్యో అవునా అవ్వా, సరే సరే తీ బిడ్డ, అత్తంతి రేపు. ఇప్పుడు అంటే ఇక బస్సు ఉండదు, రేపు పొద్దుగాల బస్సుకు అత్తంతి అమ్మ నేను.
ఆ సరే తీయ, నేను ఉంటానా మరి, రార్రి తప్పకుండా.
ఆ ఉండు ఉండు. ఏమంటారే అత్తరత్న?
ఇక నీకు మంచిగా లేదు అని చెప్పినాక రాకుండా ఉంటారా అయ్యా? ఆ రొట్టె అట్లనే పెడతాన్నావు, తిను తిను జర బాంచను, నీకేమన్నా అయితే మా బతుకు ఉత్తదే అవుతుంది ఇక.
ఏ షేదచ్చి పాడైతుంది. సరే తీ, మింగి గోళీలు వేసుకుంటా.
సరే తీయ అయ్యా, నీకు సాతనైతలేదు కదా. నర్సక్కొల్ల భర్త గా ఊరికి పోతాడు కదా పనికి, రాంగా ఒకిలన్ని షేపులు ఒకిలన్ని దానిమ్మ పండ్లు తీసుకురమ్మంట, తినేవు.
సరేనే, మన పొలం కాడ పొప్పడి పండ్లు కూడా ఉన్నాయి, అవైతే తీయగా కమ్మగా నోట్ల కోవు గాని ఇక ఎవరిదే వాళ్ళు అడుకోయి.
నేను పోత తీయ్యా, నేను నర్సక్కొల్ల భర్తకి చెప్పి అటే పొలం కాడికి పోయి తీసుకొత్తది.
సరే సరే పోయిరా మరి.
గోళీలు వేసుకో ఆడ పెట్టిన బల్ల మీద.
ఆ వేసుకుంటా పో.
నర్సక్క, ఓ నర్సక్క, ఉన్నవా ఇంట్లో?
ఆ ఏమైంది పోరి, తిన్నాడే ఏమన్నా?
ఆ రెండు రొట్టెలు వేసిన నర్సక్క, ఒకటి తిన్నాడు, ఇక ఒకటి తింటాండు నేను రాంగా.
అవునా, ఏమైంది పోరి ఇట్లా వచ్చినావు?
ఏం లేదు నర్సక్క, నర్సన్న ఉన్నాడా ఇంట్లో?
ఆ ఉన్నడే పోరి.
నర్సన్న గటు పోతాడు కదా పనికి ఆ ఊరికి, ఆ ఊర్లా కొన్ని షేపులున్ను కొన్ని దానిమ్మ పండ్లు తెమ్మందామని.
పిలుస్తావు, అటు పోవుడు బంద్ చేసిండే పోరి. మరి ఏమయ్యో ఒకసారి రా.
ఏమైందే?
గా ఊరికట పోయొత్తవా?
ఎందుకే ఏమైంది?
లింగన్నకు బాగా జ్వరం వచ్చిందట, గా షేపులు నువ్వు దానిమ్మ పండ్లట తెత్తవా?
అయ్యో అవునా, ఎప్పుడు వచ్చింది లత? మరి ఎట్లున్నాడు?
అవునే అన్న, అంతా రెండు మూడు రోజుల సుంది నీరసంగా ఉంటాండు, హాస్పిటల్ పోదామంటే అద్దు అని అంటాండు, గుండె బరువు ఉంది అని అంటాండు. ఇక పోయి చూయించుకొత్తా, రేపు మా అమ్మ నన్ను మా నాన్నని రమ్మన్నా, వాళ్ళు వచ్చినాక చూయించుకొని వస్తా.
నమ్మకు లత, అందరికీ గుండెపోట్లు వస్తున్నాయి, తీసుకపో జల్దీ.
ఆ తీసుకొత్తనే, జరాగా షేపులున్ను గా దానిమ్మ పండ్లు తీసుకురా.
ఆ తీసుకొత్తది.
ఎంతైనాయో తీసుకొచ్చినాక చెప్పే, పైసలు ఇస్తా నేను.
అయితే తీయ, పైసలు ఏడిపోతున్నాయి, తెచ్చినాకనే ఇద్దుతి.
సరే నర్సక్క, మరి నేను పోతాన్నా.
ఆ పో పో.
కొప్పడి పండ్లన్నా తెంపుకత్తా, నాకు అందుతాయో, అందకపోతే కట్టెబట్టి కొడతా. అయ్యో గింత మీదకున్నాయి, ఇవి నాకు ఎట్లా అందాలే? అరే అందుతలేవు కదా, ఇంతకంటే పెద్ద కట్టేడ లేకపాయే, దీంతోటేమో అందుతలేవు. అరే దుంకినా కూడా అందుతలేవు కదా, ఎట్లా మరి ఏం చేయాలి? పతాకం గీడి దాకా నడుచుకుంటా తిని ఈడ ఈ రాజన్న లేకపాయే తెంపి మందమంటే.
అయ్యో లత ఏంది గిట్ల దుంకుతాంది? ఏమైంది లత?
ఏం లేదు రాజు, పొప్పడి పండ్లు తెంపుతానంటే అందుతలేవు.
అవునా, ఎందుకు నీకు పొప్పుడు పండ్లు?
మా ఆయనకు మంచిగా లేదు, రెండు రోజుల సుంది ఏం తింటలేడు, తాగుతలేడు, గుండంతా బరువైతుంది అని అంటాండు. హాస్పిటల్ కొమ్మంటేనేమో పోలేదు, ఆర్ఎంపీ డాక్టర్ల దగ్గర రెండు సూదులు వేయించుకొచ్చుకున్నాడు, ఏం తింటలేడు, మరి పొప్పడి పండ్లన్నా తింటాడేమో అని నేను తెంపుతానంటే అవి అందుతలేవు కదా.
అవునా, ఎప్పటి సుంది అవుతుంది అట్లా?
రెండు మూడు రోజులు అవుతుంది.
అవునా, హాస్పిటల్కి పోతే అయిపోవు కదా మరి.
పోదామంటేనే ఏం కాదు ఏం కాదేవో అని అంటాండు, ఇక పోవాలి తీసుకుపోవాలి.
అవునా, అందుకే పొలంకెళ్ళి అత్తలేడా?
అవును అందుకే అత్తలేడు. ఈ పొలం కాడనేమో పని ఉండే, ఇక మా అమ్మను మా బాపును రమ్మన్నా, ఇవాళ వచ్చినాక పొలం పని వేయాలి. అయినా ఘోరంగా అయిపోయిండు సాతన కాకుండా.
అవునా లత, నువ్వేం బాధపడకులే, మీ అమ్మున్ను మీ నాన్న వచ్చినాక నేను కూడా సహాయం చేస్తుంది మీ పొలానికి.
నువ్వెందుకు రాజు చేసుడు, మేము మా చేసుకుంటాం, మళ్ళీ ఎవరన్నా చూస్తే లేనిపోని మాటలని అంటారు, ఎందుకు వచ్చిన బాధ?
సరే గాని నేనంటే నీకు ఇష్టమేనా?
నువ్వు అన్నీ పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అడగకు రాజు, నన్ను చెప్తానా? నా భర్త మంచిగా లేడు, నాకంత పిసలేస్తుంది.
కాదు మరి, మొన్న ముద్దీమంటే ఇచ్చినవు ఊరికినవు ఆగకుండా ఏమనిపించింది, సిగ్గైందా?
అవును ఇక కాదా మరి, బాగా రోజులకు నువ్వేందో నా మోన్కొచ్చి చెప్తా చెప్తా అని భయపట్టిత్తివి, ఏదో బాధకి ఇచ్చిన.
ఏంది బాధకే ఇచ్చినవా, ఇష్టం కొద్ది ఇయ్యలేదా అయితే?
ఏ దేనికో ఇచ్చినా కానీ గ రెండైతే తెంపియలేవు.
అవి నాకు కూడా అందయి.
ఓ మొన్న జున్నుకు తెంపించినావు కదా ఎత్తుకొని, మరి ఇప్పుడు ఎందుకు అందే షెట్టెక్కి తెంపు.
ఇప్పుడు నేను కూడా నిన్నెత్తుకుంటా, తెంపుకో.
ఏమద్దు అట్లా, నువ్వు మళ్ళా అంతా ఏమో ఏమో ఎత్తవు, పిస పిస ఎత్తవు, ఎవరన్నా చూస్తే కథమే.
నేను నీ భర్త కోసం తెంపిస్తానంటున్నా, నాకు వేరే ఆలోచనలు ఏం లేవు. ఎత్తుకోమంటే ఎత్తుకుంటా, తెంపుకో.
సరే తీగ తప్ప దా మరి.
అబ్బా, ఇన్ని నాళ్లకు నా లతను మనస్ఫూర్తిగా ముట్టుకున్నా నేను.
ఏ చెయ్యి నువ్వు నడుము మీద వేసినవేంది?
మరి ఇష్టపెట్టాల చెప్పు, కింద పడతావు. అందినేయా?
కొంచెం మీదికి లావట్టు. ఏ ఏం చేస్తానవు నువ్వు అసలు?
నేనేం చేస్తాను, నువ్వైతే తెంపు.
హా తెంపిన దించు కిందికి. అరే పూర్తిగా దించు.
ఏయ్ ఏంది నీకు?
నేనేమన్నా అంత సీరియస్ కాబడుతుంది.
సరే thanks తెంపించినందుకు.
ఏ మన మధ్య థ్యాంక్స్లు ఎందుకు?
అట్లేం లేదు, చెప్పాలి, అది నా బాధ్యత.
సరే సరే మంచిది. ఒక్కదానివే నడుచుకుంటా పోతావా లేకపోతే బండి మీద దించాలా?
ఎవరన్నా చూస్తే నీది నాది ఇద్దరిది వలుగుతుంది. అయినా నేనెందుకు ఎక్కుతా నీ బండి? గజున్ను నీ పెళ్ళం ఎక్కుతారు కానీ.
నువ్వు షీటికి మాటికి జున్ను అంటున్నావు, అసలు ఏమనుకుంటున్నావు చెప్పు.
నేనేమనుకుంటా? జరిగిందే చెప్తానా, నువ్వేం చేసినావో నేనేమన్నా కొత్తగా సృష్టించి చెప్తానా?
మా సరేతి.
సరే ఇక నేను పోతానా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు మరి చేనులకు? రేపు వస్తావా?
ఎందుకు?
అరే అడగద్దా అమ్మాయి, అత్తవా రావా చెప్పు.
ఏమో మా వాళ్ళు వస్తారు కావచ్చు రేపు. మా వాళ్ళు వచ్చినాక ఏదైనా పని ఉంది అని అంటే మా ఆయన అత్తత్తం.
సరే సరే తి, మెల్లగా పో మరి.
నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
అంటే ఏమన్నట్టు నా బాధ్యత అది.
నీకేం బాధ్యత నా మీద?
ఏయ్ పిచ్చి పిచ్చి మాట్లాడకు, దౌడలు దగ్గరకొత్తుతా చెప్తానా.
పిచ్చి పిచ్చి ఏమున్నది నీకు? జున్ను ఇంకా ఆడోళ్ళు అందరి గురించి అవసరం కానీ నా గురించి నీకేం అవసరం?
ఏయ్ పిచ్చానే నీకు, చీటికి మాటికి జున్ను జున్ను అని అంటున్నావు.
మొన్న చేసింది నేను చూసింది కనవలేదా? అందుకే అంటున్నా.
నేనేం చేసిందే? ఇంకోసారి అంటే మాత్రం మంచిగా ఉండదు చెప్తానా.
ఏ నేను పోతాను పో.
అయ్యో లత, చేనులకు ఒక్కదాని పోయి తీసుకొచ్చినవా?
అవునండి, మీకంటే నాకు ఏది ఎక్కువ కాదు. ఇది ఓషిత్తా తినుర్రి.
తింట తీయే, ఆ రొట్టెలు ఇంకా అరగలేవు, కొంచెం అయినాక తింట తీ, అడబెట్టు.
ఇప్పుడు ఎట్లుందయ్యా జరా పానం కొంచెం మంచిగుందా?
ఏ ఏడనే గట్లనే పాడైంది కానీ ఇక గోళీలు వేసుకున్నా కదా అట్లా వంట జరసేపు.
పండుకో తీయ్యా జరసేపు అట్లా పండుకో. ఆ నరసన్నను షేపులున్ను అవి దానిమ్మ పండ్లు తెమ్మన్నా తెచ్చినాక తిందుతి.
సరే తీయే, నిద్ర వచ్చినట్టు అవుతుంది గోళీలు వేసుకున్నాక జరసేపు వంట.
పండుకో అయ్యా పండుకో.
పోయి వచ్చినవా అనయ్యా?
ఆ పోయినా ఇంటికాడ ఇచ్చొచ్చిన మూడు వందలు అయితే ఇచ్చింది కానీ.
అయితే అయితే అయ్యా పాపం. తిందు పా మరి అన్నం.
ఏ ఇప్పుడే అద్దే, అక్కడికి పోయినాక బాగా ఆకలి అయితే ఇరవై రూపాయల బజ్జీలు కొనుక్కొని తిన్నా.
తింటావు తింటావు, నువ్వు ఎందుకు తినవు? అయ్యో మరి ఇంటికాడ నా భార్య ఉన్నది తింటది అని నాకు ఇరవై రూపాయలే పట్టుకత్తేమో.
అయ్యో నర్సి, నేను తెద్దామనుకున్నా కానీ మళ్ళా ఇంకా నువ్వు తిన్నదే కాక మళ్ళీ ఎందుకు పట్టుకొచ్చినవని తిడతావని నేను సప్పుడేకున్నాగా. అదే
అబ్బో నీకు నాకన వరకు ధైర్యం రాదు గాని.
ఎందుకు ధైర్యం రాదే? మొన్న అర్ధ కిలో చికెన్ తీసుకొస్తే మొత్తం నువ్వే తిన్నావు, ఒక రెండు ముక్కలు ఉంచినావు. నేనేమన్నా అన్ననా ఎప్పు? నీకంటే నాకేం ఎక్కువనే నర్సి, నా బంగారం కదా నువ్వు, నీతోటే నాకు లక్ష్మి.
అబ్బో ఎన్నెల్లేంది అలా బాగానే మెచ్చుకుంటాను.
ఏం మెచ్చుకునుడేందే, ఉన్నది చెప్తానా.
సరే సరే తియ్యి, నాకు ఇరవై రూపాయలే పట్టుకొస్తే నేను తిందును. ఈ కాకమ్మ సల్లగుండా కాకమ్మ అత్తలేదు కదా.
ఎందుకే కాకమ్మకు తెద్దు కావచ్చు ఇప్పుడు నేను తెత్తే బజ్జీలు.
అయ్యో పాపం, కాకి రూపంలో చచ్చిపోయినోళ్ళు అత్తరత్నయ్యా, అల్లకేస్తే పుణ్యమే కదా, అందుకే అంటానా.
ఏమో పో, అన్నీ నీ కథలు నాకు తెలివై గాని.
నేను జరసేపు బయటకు పోతానా, మళ్ళక్కొలింటికి పోయి అత్త జరసేపు అడ కూర్చొని ముచ్చట పెట్టత్తా, పొద్దు పోతలేదు, తినేది ఉంటే తిను.
ఆ తింటా పో తింటా పో. తిప్పుకుంటా జోరు నడతవే నర్సి.
ఏ ఊకోవయ్యా, అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావు.
తాత ఎయ్యే.
ఆగో ఏం చేస్తారీడా?
ఇట్రాయే నర్సి ఇట్రా. తాత క్యాచ్.
అయ్యో కింద పడనవ్వా, క్యాచ్ పట్టకపోతే.
ఆగో ఏంది మరి ఇలా మల్లయ్య బాబు జోరు బ్యాళ్ళు ఆడతాండు.
మా జున్నవ్వకు బోరు కొడుతుందట, నానమ్మ అక్కడ కూసుందాం పాయే రోడ్డు మీద మేము ఆడుకుంటాం తాత నేను బాలు అని అంటే ఈడ వచ్చి కూసున్నామే.
పట్రావ్వా.
పట్టుకున్నానే తాత, నువ్వే ఒకసారి అవుట్ అయినవు. ఏగా ముసలోనికి ఏం ఆడత్తది రాజున్నవ్వా?
ఏ నాకు ఆడత్తలేదు బిడ్డ.
ఎవరన్నా ఉంటే మంచిగా ఉండు ఆడుకుందుము.
అయ్యో నీ తోటలు ఎవ్వరు లేకపాయే.
ఓ రాజుగా ఎటు పోతున్నావురా, ఏమన్నా పనున్నదా?
ఏ పొలం కొడుకు ఇప్పుడే వస్తాననే.
మా జున్నవ్వ తోటట కోసేపు బాలాట ఆడలేవు, బోరు కొడుతుందట.
అవును రాజుగా, ఏం పని లేకపోతే జసేపట బాలాట ఆడలేవు.
ఆ ఆడతా ఆడతా, ఇప్పుడు ఏం పని లేదు కానీ ఏయు జున్ను.
అగో నువ్వు మంచిగా క్యాచ్ పడుతున్నావు, ఇప్పుడు ఎవరు గెలుస్తారో చూద్దాం.
ఆ వేస్తానా.
తిన్నవా ఏ మల్లయ్య బాబు?
ఆ తిన్న తిన్నవ్వా, నువ్వు తిన్నవా?
మస్తు ఆడుతున్నావు రాజు నువ్వు.
ఏం కూర వండింది ఇలా మన మోడల్?
మాడలంటే మాడలే అయితాంది. మా జున్నవ్వనే అండింది, పప్పుసారు చేసింది, ఎల్ల కమ్మ ఉన్నది.
నీకు రోజు కమ్మగానే ఉంటుంది తీయలేవు, నేను ఆడితేనేమో నీకు కమ్మ ఉండదు కానీ ఇక ఎవ్వరండినా కమ్మగా నాకుతావు.
ఏ ఊకోయే నేను అన్నానే ఇప్పుడు.
ఆగో గీళ్ళేంది ఏమో ఆట ఆడతారు.
ఆగో లత, ఏమైందే ఇట్లా వచ్చినావు?
ఏం లేదు, మల్లక్క దగ్గరకు పోతే ఇంటికాడ లేదు కదా, ఇక్కడ అందరు కనిపించారా ఇటు వచ్చిన.
అబ్బో లత వచ్చింది కదా, సూతే తిడుతుంది మళ్ళా నన్ను. ఇక చాలరా జున్ను, నేను పోతా.
ఓ ప్లీజ్ రాజు కాసేపు ఆడవా? ఏంది దీంతో ఎందుకు ఆడతాండు అసలు? అవునా, ఏం పనికి వచ్చినవే? నేనా కొంచెం జొన్న పిండి ఉందేమో, నువ్వు జొన్న రొట్టెలు చేసుకుంటావు కదా గింతంత పెడతావేమో అని వచ్చినా. ఆ ఉన్నత్తియే పెడతది. రాజు నీకు బండి ఉన్నది కదా, మనం బేకరీ పోయేద్దామా, నన్ను తీసుకుపోతావా?
తీసుకపోరాదురా, ఏందో పప్పు తింటదట, ఎగ్గు పప్పు ఏం పప్పు మన ఊర్లో దొరికి పాడు కావాయే.
అవునా, నాకు కొంచెం పని ఉంది, నేను ఇంటికి పోయొచ్చినాక తీసుకుపోతుంది.
అవసరమే లేదు, ఇప్పటికే ఎక్కువ అవుతుంది, నేను రాజుకు క్లాస్ వీకాలే. మా ఆయనకు జ్వరం వచ్చింది మల్లక్క, ఏం తింటలేడు, అందుకే రెండు జొన్న రొట్టెలు చేసి పెడదామని. సరే తీయే పెడతది. మా మల్లయ్యతోటి ఇంటికి పంపిత్తది, అప్పటి వరకు ఎత్తవు కదా.
ఆ అప్పటి వరకే ఎత్త మల్లక్క, పంపి మరి. పోతాన్న మరి, జరా యాది కుంచుకొని పంపి. ఆ పంపిత్త పోయే, పంపిత్త పో. ఏయ్ బాలాడ వారేసి చక్కగా నడువు నువ్వు. ఒకసారిగా షెట్టు కాడికి రా, నీతో మాట్లాడాలి.
ఇదేందో నాతో మాట్లాడాలంటది. పోతున్నా జున్ను నేను.
ఆ కాసేపు అయినాక రా, వెళ్ళొద్దాం.
ఆ వస్తా జున్ను.
ఆగు, ఈడేంది ఇంటికి గిటివో వల్ల గటుగల తెంబడి పోతాడు.
అవును కదా, ఓ ఆడ బండి ఉన్నట్టున్నదయ్యా, బండి వేసుకొని పోతాడు కావచ్చు కానీ.
ఓ మోడల్ మల్లక్క, పప్పుచారుతో నీ కుమ్మినవయ్యా.
ఏ తిన్ననే, మంచిగానే తిన్నా కానీ నాకు పప్పు తింటే కడుపు నొచ్చి పాడైతుంది. ఏందో ఏమో గ్యాసు ఫామ్ అవుతున్నట్టున్నది కడుపులా.
రేపో మాపో చచ్చేదానికి ఏం గ్యాస్ పాడైంది? గ్యాస్ లేదు ఏం లేదు, కొంచెం పప్పు పల్సగా కడుపుకొని తినాలే గాని నువ్వు మొత్తం బురద బురద తింటావు. ఆ గంతగనం తింటే ఇక కడుపు నొత్తది, అంతరు వత్తది,
అంతేనా మల్లన్న బాపు? మల్లక్క నిజంగా కూరలు ఒత్తుగా తింటది.
ఒత్తుగా తింటది, బర్ర బర్ర విత్తుతది. ఇక మళ్ళా వాసన వచ్చే వరకు ఓ ముసలోడా నువ్వేనా అని తిడుతుంది.
అవు అవు, ఇక నువ్వు విత్తవు. ఆ మురుగు వాసన గబ్బు వాసన వస్తుంది నువ్వు విత్తుతే. ఇంకా మళ్ళా నన్ను అంటాడు. ఏ ఊకోర్రే తాత, నాన్న మూకోయే, ఏం మాటలేవి అంత. మరి ఇక చూడవ్వ జున్నవ్వా, ఇక నన్ను అంటాండు, ఇజ్జత్ తీస్తాడు నాది.
ఓ నీకు మత్తు ఉన్నది గాని గా లత వచ్చినప్పుడు ఇంత కవర్లా ఓషిత్తేమౌనే. ఇప్పుడు పతాకం నేను పొయ్యి వాళ్ళ ఇంటికి పొయ్యి ఇచ్చి రావల్లా పని మనిషి తీరు.
పొద్దుక వరకు ఆడికి ఈడికి వంద టిప్పులు ఎత్తావు, అదే ఒక టిప్పు పోయి ఇచ్చత్తే ఏమైతుంది? బాగానే నొత్తాందా నీకు?
నువ్వు ఇచ్చచ్చుకో, నేను ఇయ్యా, నేను పోతానా, నాకు పని ఉన్నది.
చూసినావే మోరుదో బాడుకోవు. నేను పని చెప్పే వరకే వీడు ఒక్క పని అన్న చెయ్యడు. ఆ మంది పనులకేమో హుషారైతాడు. ఆ పొద్దుక వరకు ఆడికి ఈడికి వంద సార్లు తిరుగుతాడు. ఇప్పుడు గదినికి పోయి ఇచ్చిరాపో అంటే ఎట్లా అంటాడో.
ఏమా ఇచ్చతడి ఓ మల్లయ్య బాపు, ఇచ్చిరా ఏ పాపం. ఆడట ఎత్తనే లేడట, ఆడట ఏం తింటలేడట, ఇంత పుణ్యం వత్తది పోలేవే.
పోత పోతది.
ఏమైంది లత, రమ్మన్నావు?
అరే బాడుకోవు, నీకు ఏమని చెప్పిండ్రా నేను? ఆ నువ్వు జున్నుతోని ఉండకు అని చెప్పినా, మళ్ళా తీటకు నా ముంగట్నే నువ్వు ఇంకా దాంతో ఆడుకుంటుందని అటు తిప్పుకత్తా ఇటు తిప్పుకత్తా, ఏందో ఎగ్గు పప్పు తింటదని వాళ్ళు చెప్తే సరే తీసుకపోతా అంటావు.
అరే వాళ్ళు అన్నారు లత, తీసుకపో తీసుకురా, పాపం తింటదట, ఇక్కడ ఏం దొరుకుతలేవు కదా అని అన్నారు. పాపం ఆమె కూడా సిటీలో అన్ని తినే ఇక్కడికి వచ్చి బాగా రోజులు అవుతుంది, ఏం తింటలేదు కదా, తీసుకపోదామని నేను అనుకున్నా.
ఇగో నువ్వు నాతో మాట్లాడకుండా మంచిదే, నాతోటి ఉండకున్నా మంచిదే, కానీ ఇంకొక ఆడదానికి క్లోజ్ కాకు, దగ్గర కాకు, సరేనా? నీ భార్యను నీ పిల్లల్ని చూసుకో, కానీ ఇంకొక ఆడదానికి క్లోజ్గా ఉండి నాకు మెంటల్ లేపకు. నువ్వు దూరంగా ఉన్నా మంచిదే కానీ.
అరే గట్లెందుకు అంటున్నావు లత?
నేను నిజంగానే చెప్తున్నా, నా మాటలు నీకు అర్థమైతేనేమో అర్థమైనట్టుండు, లేకపోతే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అంటే చేసుకో. ఇక నేను మళ్ళీ మళ్ళీ చెప్పా, ఇక నీతోటైతే నేను అస్సలే మాట్లాడదలుచుకోలేదు. నేను ఎంత చెప్పినా నువ్వు అదే పని చేస్తున్నావు కాబట్టి నా మాటకు విలువ లేదు నీ దగ్గర. విలువ లేనప్పుడు నాదేందో నేను చూసుకుంటా, నీదేందో నువ్వు చూసుకో. కానీ నా ముంగట ఇంకొక ఆడదానితో మాట్లాడుకుంటా క్లోజ్గా ఉండకు. నీ భార్యతోటి నీ పిల్లలతోటి చూసుకొని ఉండు అంతే. అట్లుంటే నాకు నచ్చలేదు. ఇక లాస్ట్ సారి ఇది ఎప్పుడు, నేను ఇంకోసారి కూడా నీకు నీకు చెప్పా, నువ్వేం చేసినా కూడా నాకు అనవసరం.
అరే ఆగు లత.
చెప్పే తీరి చెప్పినా, ఇక నీ ఇష్టం.
సో చూసిరు కదుల్లా మన వీడియో. ఆ పార్ట్ ట్వంటీ వన్ చేయమంటే మీకోసం మేము చేసినాం. ఆ, కానీ కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, అంటే ఎందుకు ఇట్లా వీడియోస్ కంటిన్యూ చేస్తారు అది ఇది అని. సో మేము వీడియోస్ ఆపేయాలనుకుంటున్నాం. మరి మీ ఉద్దేశం ఏందో కింద కామెంట్ చేయుర్రి.
అవునులా, మేమేదో మీరు ఎంజాయ్ చేస్తారు, లోకం మీద కూడా ఇట్లనే జరుగుతున్నాయి కదా అని మేము అట్లా ఎవరిని ఉద్దేశించి కాకుండా మీ entertainment కోసం మేం చేస్తున్నాం. ఆ, కానీ ఓ ఇద్దరో ముగ్గురో అంత వెరైటీగా మాట్లాడుతున్నారు. ఆ మెసేజ్ చూస్తా అంటే మాకు కూడా మంచిగా అనిపిస్తలేదు. ఆ, సరే ఏం చేద్దాం అనేది మీరే చెప్పుర్రి.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఒకవేళ మీరు వీడియోస్ కంటిన్యూ చేద్దాము అని అంటే ఆ పార్ట్ ట్వంటీ టూలో లత వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. తర్వాత వాళ్ళ వాళ్ళ ఆయనకి ఏమవుతుంది అనేది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఆయనను హాస్పిటల్ తీసుకుపోవడం అవి అవి కొన్ని కొన్ని జరిగేటివి ఉన్నాయి. మీరు కంటిన్యూ చేద్దామని అంటే మేము అవి మీకోసం చేస్తాము, లేకపోతే ఆపేద్దామంటే ఇక్కడికే ఆపేద్దాం. ఏదనేది కామెంట్ చేయుర్రి. కానీ మన వీడియో చూసినాక మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.